ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లాలో అత్యంత శక్తివంతమైన అమ్మవారిలో ఒకరైనటువంటి శ్రీ భద్రకాళి టెంపుల్కి వెళ్తున్నాం మనం. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం మనం. ఇదే పార్కింగ్ ఏరియా. ఇప్పుడు మనం భద్రకాళి టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇదే వచ్చేసి ఎంట్రన్స్ ఏరియా అన్నట్టు. లోపలికి వెళ్దాం ఒకసారి, ఎలా ఉందో చూడొచ్చు. ఇక్కడ మనం కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఆలయ నిర్వాహకులు. ఇక్కడ మనకి కొబ్బరికాయలు, షాపులు ఇట్లా అన్నీ కనబడుతున్నాయి. ఇదే మన కమాను, అమ్మవారి కమాన్ అన్నట్టు ఇది. పక్కనే మనకి శివపార్వతులను చూడొచ్చు. బయటి విగ్రహాలు ఇక్కడ కొండపైన ఉన్నాయి, మనకు కనబడుతున్నాయి, చూద్దాం. ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం. ఇదే గోకులం. ఇక్కడ గోమాతలను ఉంచడం జరిగింది. ఇక్కడ గోమాతలకి ప్రదక్షిణ చేస్తున్న విధానం మనం చూడొచ్చు. ఇక్కడ మనం ఇప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్దాం. మరలా ఒకసారి గోమాతలకి ప్రదక్షిణ ఒకసారి చూద్దాం, ఒకసారి ఎలా చేస్తున్నారు భక్తులు అనేది. ఇక్కడ నవ్వుకుంటూ చేస్తున్నారు భక్తులు, చూడొచ్చు. ఇక్కడ మన అమ్మవారిని దర్శించుకోవడానికి ఇప్పుడు లోపలికి వెళ్దాం మనం ఒకసారి. ఎంత క్రౌడ్ ఉంటుందో తెలియదు, ఎందుకంటే ఇవాళ సంక్రాంతి కాబట్టి బాగా మంది వచ్చే అవకాశం ఉంది జనాలు. బయట చూస్తే తక్కువ మంది ఉన్నారు జనాలు. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఈ పక్కనే ఉంది ప్రసాద కౌంటర్, ఇటు పక్కన టికెట్ కౌంటర్ కూడా ఉంది. లోపలికి వెళ్దాం ఇప్పుడు మనం, ఎలా ఉంటుందో అనేది. ఇది దర్శనంకి దారి. ఇది ఇటు సైడు మన ఆదిశంకరాచార్య విగ్రహం ఉంది. వల్లభ గణపతి దేవునికి భక్తులందరూ క్యూ కట్టడం జరిగింది. భద్రకాళి అమ్మవారి టెంపుల్ ముందటి భాగంలో కొబ్బరికాయ కొట్టు స్థలం ఉంది. గుడి యొక్క ముందు భాగంలోనే దీపాలు వెలిగిస్తున్నారు భక్తులందరూ. ఇక్కడ మనం చూస్తున్నాం. లోపలికి వెళ్దాం ఇక.
ఇక్కడ మనకి భక్తులందరికీ రెండు రకాల ద్వారంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి ధర్మ దర్శనం అంటే ఫ్రీ అన్నట్టు ఫ్రీ దర్శనం ఒకటి ఉంది, ఇంకోటి యాభై రూపాయల దర్శనం ఒకటి. రెండు రకాల లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
భద్రకాళి అమ్మవారిని ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎంత సుందరంగా ఏర్పాటు చేయడం జరిగిందో. భక్తుల కోలాహలంతో బాగా నిండిపోయింది గుడి అంతా. ఈరోజు మనం భద్రకాళి అమ్మవారిని ఉచిత దర్శనంలో దర్శించుకోవడం జరుగుతుంది. ఇదే ఆలయ ప్రాంగణంలో ఉన్న ధ్వజస్తంభం అంటారు దీన్ని. ఆలయం ఒకసారి మొత్తం తిప్పి చూపించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో మాత్రం, మీరు మిస్ కాకుండా మాత్రం ఈ వీడియోని అయితే చూడండి. ఇది ఎంతో కష్టపడి గంటలు గంటలు లైన్లో నిల్చుంటే ఇగో వీళ్ళు చూడండి, ఇగో దొంగ లైన్ కట్టేసి మాకన్నా ముందు వెళ్ళిపోతున్నారు. భద్రకాళి అమ్మవారి యొక్క కుంకుమ అభిషేక స్థలం అట చూడండి ఇక్కడ. ఈరోజు ఈ టెంపుల్కి చాలా మంది భక్తులు వచ్చారు. ఇక్కడ మనం ఈ వీడియోలో చూడొచ్చు. ఇక్కడ చూద్దాం. ఇక్కడ
అమ్మవారికి భక్తులు కానుకగా సమర్పించిన చీరల్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూద్దాం. దర్శనం చేసుకున్నాక బయటకు వస్తున్నారు ఇక్కడ భక్తులందరూ. చూద్దాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని ఇక్కడ మనం వీక్షించవచ్చు. ఇక్కడ చూద్దాం. ఇప్పుడు లోపల భాగానికి ఇప్పుడు చేరుకుంటున్నాం మనం. చూద్దాం. అమ్మవారిని ఇప్పుడు మీకు చూపించడం జరుగుతుంది. చూడండి. ఈ వీడియోలో ఇంతకన్నా స్పష్టంగా అయితే అమ్మవారిని చూపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఈ క్లౌడ్లో భక్తుల మధ్య వీడియో తీయడం అనేది సాహసం అని చెప్పాలి. అయినా మేము తీసాము. అమ్మవారి దర్శనం పూర్తి చేయడం జరిగింది. బయట ఫోటోషూట్ జరుగుతుంది. ఇక్కడ యోగశాల ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. భక్తులందరూ ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు. మనం కూడా కొన్ని ఫోటోలు వీడియోలు తీయడం జరిగింది. ఇక్కడ టెంపుల్ పక్కనే చెరువు ఉన్నది. కానీ ఇప్పుడు చెరువు వచ్చేసి కొంచెం ఎండిపోయి ఉంది. వానాకాలం అయితే బాగా నీళ్ళతో నిండి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.